నిన్ను ఈ లోకంలోకి తీసుకొచ్చిన నన్ను మన ఇంటికి తీసుకెళ్ళటానికి నువ్వు నాకు మాటిస్తున్నావా బాబు అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. మాట తప్పవు కదా బాబు అని చెప్పేసి సుమతి రామ్ని అడుగుతూ ఉంటే, ఆయన పేరు రామ్, ఆ రాముళ్లాగానే ఆడిన మాటను తప్పడు అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. నా రాముడు గురించి నాకు తెలీదా అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. తన పేరు సీత, మీకు ఇంట్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా సీత అన్ని కూడా చూసుకుంటుంది అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. చిన్నప్పుడు నా మేనకోడలు సీతని నేను చూసుకోలేకపోయాను, ఇప్పుడు నా మేనకోడలు సీత నన్ను చూసుకుంటుందన్నమాట అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. మీ ఇద్దరిని చూస్తుంటే ఆ సీతారాముల్లా ఆదర్శ దంపతుల్లా అనిపిస్తున్నారు అని చెప్పేసి సుమతి అంటుంది. మీరు కోరిన ప్రకారం మీకు నాట్యం నేర్పిస్తున్నాను, మీరు కూడా ఒక పని చేసి పెడతారా బాబు అని చెప్పేసి సుమతి అడుగుతుంది. ఏంటో చెప్పండి టీచర్ అని చెప్పేసి సీత అడగానే ఇలా రండి అని చెప్పేసి సుమతి రామ్ని సీతను తీసుకొని పక్కకు వెళ్తుంది. ఇంకా మహాలక్ష్మి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంకి మహాలక్ష్మి కుడికన్ను అదురుతూ ఉంటుంది. ఇదేంటి పొద్దున్నుంచి కుడికన్ను ఒకటే అదురుతుంది, ఇది దేనికి సంకేతం, నేను ఏ ప్రమాదంలో పడబోతున్నాను అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అర్చన మహాలక్ష్మి దగ్గరకు వచ్చి, నిన్ను ప్రమాదంలో పడేసేవాళ్ళు ఎవరున్నారు మహా, ఆ దేవుడి తరం కూడా కాదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. మన ఇంట్లో సీత అనే దెయ్యం ఉంది కదా, ఆ దెయ్యం వల్ల మన టైం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంకెన్ని రోజుల్లే మహా, సీత ఎలాగూ ఆ డాన్స్ పోటీలో ఓడిపోతుంది, తట్టాబుట్టా సర్దుకొని ఇంటికి వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. అప్పుడే రేవతి వచ్చి, ఏంటి భవిష్యత్తుని మీరు ముందే చూసినట్టు మాట్లాడుతున్నారు, గెలిచేది సీత, తట్టాబుట్టా సర్దుకొని వెళ్ళేది మధుమిత అని చెప్పేసి అంటూ ఉంటుంది. అసలు సీత ఎలా గెలుస్తుంది, ఈ ఇంట్లో రామ్తో సహా అందరూ కూడా నా వైపే ఉన్నారు అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రామ్ నీ వైపు ఉండబట్టే నీ ఆటలన్నీ కూడా సాగుతున్నాయి, సీత కూడా రామ్ని చూసే కాంప్రమైజ్ అవుతుంది అని చెప్పేసి రేవతి చెప్తూ ఉంటుంది. అది కాంప్రమైజ్ కాదు, సీత అజ్ఞానం అని చెప్పేసి అర్చన అంటూ ఉంటుంది. సీత ఓర్పుతో ఉంది కాబట్టే మీ ఆటలన్నీ సాగుతున్నాయి. ఆ ఓర్పుని వదిలేసి సీతకు ఎవరైనా తోడు దొరికారే అనుకో, మీకు మిగిలేది బూడిదే అని చెప్పేసి రేవతి చెప్తూ ఉంటుంది. సీతకు నువ్వు తోడవుతావా లేకపోతే మా అన్నయ్య అవుతాడా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మా ఇద్దరికి అంత సీన్ లేదని నీకు తెలుసు కదా, అదే గనక మాకు ఉండుంటే సీతకు పాపం ఇన్ని కష్టాలు ఉండే కాదు అని చెప్పేసి రేవతి చెప్తూ ఉంటుంది. మరి సీతకు ఎవరు తోడవుతారు అని చెప్పేసి అర్చన అడుగుతూ ఉంటుంది. సీత చేసే యుద్ధానికి ఎవరో తోడవుతున్నట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పేసి రేవతి చెప్తూ ఉంటుంది. సీతకి ఏం తోడవుతుందో అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, రామాయణంలో రాముడికి ఆంజనేయుడు ఆవహించినట్టు సీతకు కూడా ఎవరో ఒకరు ఆవహిస్తారు, అప్పుడుంటుంది మీ సంగతి అని చెప్పేసి రేవతి మహాలక్ష్మి అర్చనలకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రేవతి అంత కాన్ఫిడెన్స్గా చెప్తుంది, సీతకు ఎవరైనా దొరుకుంటారా మహా అని చెప్పేసి అర్చన అడుగుతూ ఉంటుంది. ఆ సీతకు రోడ్డు మీద భిక్షం వెతుకునే బెగ్గర్ కూడా హెల్ప్ చేయరు అని మహాలక్ష్మి అంటే, మరి సీతకు ఎవరైనా దొరికితే మన పరిస్థితి ఏంటి మహా అని చెప్పేసి అర్చన అడుగుతూ ఉంటుంది. నన్ను ఢీకొట్టాలంటే ఒకే ఒక్కరికి అంత గట్స్ ఉన్నాయి, అది సుమతికి మాత్రమే. ఆ సుమతి ఎప్పుడో చచ్చిపోయింది. ఆ సుమతి మళ్ళీ తిరిగి వచ్చి సీతకు హెల్ప్ చేస్తే తప్ప మనల్ని ఢీకొట్టే ధైర్యం దమ్ము ఎవరికీ లేవు అని చెప్పేసి మహాలక్ష్మి గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు సుమతి సీత రామ్ని పంతులు గారి దగ్గరకు తీసుకెళ్తుంది. పంతులు గారు సీత రామ్ పేరు మీద అర్చన చేయండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. గోత్రం చెప్పండి అని చెప్పేసి పంతులు గారు అడగటంతో సుమతి ముందుగానే వశిష్ఠ గోత్రం అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక రామ్ సీత ఇద్దరు షాక్ అయి మా గోత్రం మీకెలా తెలుసు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సుమతి కొంచెంసేపు తడబడి తరువాత ఆ రాముల వారిది వశిష్ఠ గోత్రం కదా, మీది కూడా అదే అయి ఉంటుందని చెప్పాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక పంతులు గారు సీత రామ్ పేరు మీద అర్చన చేసి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తారు. అయినా మా పేరు మీద మీరు అర్చన చేపించడం ఏంటి అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. నన్ను చూడగానే మీరు నాకు ఆత్మీయురాలు అనిపించారని చెప్పావు కదమ్మా, నాకు కూడా అలానే అనిపించింది. నిన్ను చూస్తే నా కోడలు, అబ్బాయిని చూస్తే నా కొడుకులాగా అనిపించింది అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. పంతులు గారు కొన్ని అక్షంతలు ఇలా ఇవ్వండి అని చెప్పేసి సీత అడుగుతుంది. ఇక పంతులు గారు అక్షంతలు ఇవ్వగానే ఆ అక్షంతలను సీత సుమతి చేతిలో పెట్టి మా ఇద్దరిని ఆశీర్వదించండి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక సుమతి కాళ్ళ మీద రామ్ సీత పడగానే పిల్ల పాపలతో నిండు నూరేళ్లు సిరి సంపదలతో వర్ధిల్లాలి అని చెప్పేసి సుమతి ఆశీర్వదిస్తూ ఉంటుంది. అవును మీ పేరేంటో చెప్పలేదు అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. ఇక సుమతి తన పేరు సుమతి అని నోటి వరకు వచ్చి కూడా విద్యాదేవి అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఓ విద్యాదేవి అంటే చదువుల తల్లి సరస్వతీదేవి పేరు, అంటే నేను తప్పకుండా మీ దీవెనలతో ఈ నాట్య ప్రోగ్రాంలో గెలుస్తాను అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఆ దేవుడి దయ మీ కృప ఉంటే కనుక నేను తప్పకుండా ఈ నాట్యంలో గెలిచి తీరుతాను టీచర్ అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. మేము అడగగానే మాకు డ్యాన్స్ నేర్పిస్తా అన్నందుకు చాలా thanks అండి అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. నేను నీకు తల్లి లాంటి దాన్ని బాబు, నువ్వు నన్ను అమ్మ అని పిలు అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. నాకు మాత్రం మీరు నాట్యం నేర్పిస్తారు కాబట్టి నేను టీచర్ అనే పిలుస్తాను అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా నువ్వు నాట్యం చేసే ప్రోగ్రాంలో గెలిచేంతవరకే సీత, నువ్వు గెలిచిన తర్వాత నేను ఎలా పిలవమంటే అలా పిలవాలి అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, మీ ఇల్లు ఎక్కడో చెప్పండి, కొన్ని రోజులు మా ఇంట్లో ఉంటా అంటున్నారు కదా, మీ బ్యాగ్ తీసుకొని వెళ్దాం అని చెప్పేసి రామ్ అంటూ ఉంటాడు. నా బ్యాగ్ ఇక్కడే ఉంది, తీసుకుని వస్తాను అని చెప్పేసి సుమతి అంటే ఎక్కడ ఉందో చెప్పండి టీచర్, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి సీత అంటుంది.
పర్వాలేదమ్మా, నేను వెళ్ళి తెచ్చుకుంటాను అని చెప్పేసి సుమతి అక్కడి నుంచి వెళ్తుంది. ఇక రామ్ సీతతో, సీత ఇప్పుడు నువ్వు హ్యాపీయా, నీకు డ్యాన్స్ నేర్పించే టీచర్ దొరికారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. హ్యాపీ మామ, ప్రీతి ఉషలకు డాన్స్ టీచర్ ఉన్నారు, నాకు డాన్స్ టీచర్ లేరు అని బాధపడుతూ ఉన్నాను. దేవుడే మనకి ఈ విద్యాదేవి టీచర్ రూపంలో దారి చూపించారు అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సుమతి దేవుడి ముందుకు వెళ్ళి, దేవుడా నా ఇంట్లో నేను ఎలా అడుగు పెట్టాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. నా కొడుకు కోడల రూపంలో నాకు నా ఇంట్లో అడుగు పెట్టే అవకాశం ఇచ్చావు. నేను మహాలక్ష్మికి ఎదురుపడి మహాలక్ష్మి నాకు చేసిన మోసానికి ప్రతీకారం తీర్చుకోవాలి అని చెప్పి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక సుమతి తన బ్యాగ్ తీసుకొని రామ్ సీతల దగ్గరకు వస్తుంది. టీచర్ బ్యాగ్ ఇలా ఇవ్వండి అని చెప్పేసి సుమతి దగ్గర సీత బ్యాగ్ తీసుకుంటుంది. ఇంకా అలా రామ్ సీత సుమతిని తీసుకొని ఇంటికి వస్తారు. సుమతి కారులో నుంచి కాలు బయట అడుగు పెట్టగానే మహాలక్ష్మి ఒక్కసారి ఉలిక్కిపడి లేస్తుంది. ఏంటి నాకేదో అయిపోతుంది, ఏం జరుగుతుంది అని చెప్పేసి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా సుమతి కారులో నుంచి దిగి తన బ్యాగ్ తీసుకుంటూ ఉంటే వాచ్మెన్ సాంబ వచ్చి, అమ్మ బ్యాగ్ నేను తీసుకువస్తాను, నమస్కారం అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. సాంబన్న ఈవిడెవరో నీకు తెలుసా అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, నాకు ఎందుకో ఆవిడని చూడగానే చేతులెత్తి నమస్కారం చేయాలనిపించింది అని చెప్పేసి సాంబ చెప్తూ ఉంటాడు. ఆవిడ సీతకు భరతనాట్యం నేర్పించే డాన్స్ టీచర్ అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. సాక్షాత్తు అమ్మవారిలానే ఉన్నారమ్మా మీరు. మీరు భరతనాట్యం గనక మా సీతమ్మకు నేర్పిస్తే తప్పకుండా మా సీతమ్మ గెలిచి తీరుతుంది అని చెప్పేసి సాంబ చెప్తూ ఉంటాడు. అమ్మ లోపలికి వెళ్దాం రండి అని చెప్పేసి రామ్ పిలుస్తాడు. ఇంకా సుమతి ఇంట్లోకి నడిచి వస్తూ ఉంటే అదే టైంలో మహాలక్ష్మిని సుమతి ఇంటికి తీసుకొచ్చిన విషయాన్ని, మహాలక్ష్మి తన పిల్లలను ప్రేమగా చూసుకుంటున్న విషయాన్ని, ఇంకా మహాలక్ష్మి తనని కారుతో గుద్ది చంపించాలనుకున్న విషయాన్ని సుమతి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక జనార్దన్, గిరి, అర్చన, ప్రీతి, ఉష అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. ఇక మహాలక్ష్మి టెన్షన్గా మెట్ల మీద నుంచి టెన్షన్ పడుతూ అలా నడిచి వస్తూ ఉంటుంది. మహా ఏంటి ఇంత టెన్షన్ పడుతుంది అని చెప్పేసి జనార్దన్ మనసులో అనుకుంటాడు. ఏమైంది మహా, ఏంటి అలా ఉన్నావు అని చెప్పేసి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఇందాకలేమైనా భూకంపం వచ్చిందా, నా గుండె ఎందుకో అదిరినట్టు అనిపించింది అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అలా ఏం లేదే మహా అని చెప్పేసి అర్చన అడుగుతుంది. సంథింగ్ is wrong, ఏదో జరుగుతుంది అని చెప్పేసి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. నీకేమైనా హెల్త్ అప్సెట్ అయిందేమో మహా, అందుకే అలా ఉన్నావు అని చెప్పేసి జనార్దన్ అంటాడు. ఇక అదే టైంకి సీత సుమతిని తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. మామ ఆగు మామ, ఇందాకలా ప్రీతి ఉషలకు డాన్స్ నేర్పించే డాన్స్ మాస్టర్ మువ్వహాసన్ గారు వచ్చినప్పుడు నేను హారతి ఇచ్చాను కదా, ఇప్పుడు నాకు డాన్స్ నేర్పించే విద్యాదేవి టీచర్కి మీ పిన్నితో హారతి ఇప్పిస్తే బాగుంటుంది అని చెప్పేసి సీత అంటుంది. నన్ను ఇంతలా ఏమార్చినా మహాలక్ష్మితోనే నాకు హారతి ఇప్పిస్తావా సీత, చాలా బాగుంది అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది.
పిన్ని పెద్దది కదా సీత, ఏమనుకుంటుందో అని చెప్పేసి రామ అంటూ ఉంటాడు. పెద్దవాళ్ళైనా విద్యాదేవి టీచర్కి మీ పిన్ని గారితో హారతిస్తే బాగుంటుందనే అడిగాను మామ అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న రామ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే సుమతి, బాబు పర్వాలేదులే, నాకు హారతిచ్చి లోపలికి పిలిచే పెద్ద మనసు మీ పిన్నికి ఉందో లేదో అని చెప్పేసి సుమతి అంటూ ఉంటుంది. అయ్యో అలా ఏం లేదండి, మా పిన్ని చాలా మంచివాళ్ళు, మా పిన్నితో మీకు హారతి ఇప్పిస్తాను అని చెప్పేసి రామ్ ఇంట్లోకి వెళ్తాడు. రామ్ ఎక్కడికి వెళ్ళావు రామ్, మీ పిన్నికి గుండె అదురుతుందంట, ఇందాకల నుంచి టెన్షన్ పడుతుంది అని చెప్పేసి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. నేను సీత గుడికి వెళ్ళాము, అక్కడ సీతకు డాన్స్ నేర్పించడానికి ఒక టీచర్ కూడా మాకు దొరికారు అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటే మహాలక్ష్మి తనలో తానే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మా చెల్లెలకు గుండె అదురుతుందా అని చెప్పేసి చలపతి అడుగుతూ ఉంటాడు. మా చెల్లెలు భూమినైనా బద్దలు చేస్తుంది అని చెప్పేసి చలపతి అంటూ ఉంటే అంత సీన్ లేదులేండి చలపతి గారు, ఇందాకలా మీ చెల్లాయికి కుడికన్ను అదిరితేనే టెన్షన్ పడ్డది అని చెప్పేసి రేవతి చెప్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న ప్రీతి ఉష, ఏంటి సీత డాన్స్ నేర్చుకోవడానికి డాన్స్ టీచర్ని తీసుకొచ్చుకుందా అన్నయ్య అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఏ మీరు తీసుకొచ్చుకోలేదా, సీత తీసుకొచ్చుకుంటే తప్పేంటి అని చెప్పేసి రేవతి అంటుంది. అయినా మా మాస్టర్ ముందు ఎంతటి వాళ్ళైనా సరే చిత్తు చిత్తే అని చెప్పేసి ప్రీతి అంటూ ఉంటే అది ఇప్పుడు కాదమ్మా, రేపు పోటీల్లో నెగ్గిన తర్వాత చెప్పాలి అని చెప్పేసి చలపతి అంటూ ఉంటాడు. పిన్ని డాన్స్ టీచర్ ఇంటి ముందు వెయిట్ చేస్తున్నారు, మీరు హారతిచ్చి లోపలికి పిలిస్తే బాగుంటుంది అని చెప్పేసి రామ్ చెప్పగానే మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.